అందరికీ నమస్కారం. అమ్మవారి కోసం నేను రాసుకున్న పాట మీ అందరికీ వినిపించాలనుకుంటున్నా. తల్లి జగదాంబ నువ్వే లేవమ్మ, మా అమ్మవి మము కంటికి రెప్పగా కాచుకునే మహాదేవివమ్మ, నీ చల్లని చూపు మాపై ఎప్పుడు కురిపించవా తల్లి, మా కష్టాలనన్ని కడతీర్చి కాపాడవా జగదాంబ. నిన్నెన్ని నామాలమ్మా నీకు తల్లి, ఎన్నెన్ని రూపాలమ్మ, సృష్టిని కాపాడే జగదాంబవు నీవు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి అమ్మవు, కంటికి రెప్పగా కాచే కామాక్షి నీవు. కలలను కంటిగా కాపాడే మా అమ్మవు నీవు. కదిలి రావా మహాదేవి, కరుణించవా భువనేశ్వరి, తోడుండవా జగదీశ్వరి. నీ చల్లని చూపు చూసిన చాలునమ్మా, వేదలన్నీ తొలగిపోవునమ్మా. నీ చల్లని చూపును చూసి చాలు అమ్మా, వేదలన్నీ తొలగిపోవునమ్మా. ప్రేమగా నిన్ను అమ్మా అని పిలిచిన, ఆర్తిగా అమ్మా అని కొలిచిన, కష్టాలను దరి చేరనివ్వవు, కంటికి రెప్పగా కాపాడుతావమ్మా. కదిలి రావా మహాదేవి, కరుణించవా జగదాంబ, తోడుండవా లలితాంబ. ఎన్నెన్నో నామాలమ్మ ఏ విధముగా పూజ చేసిన, నీ నామము తెలిచిన చాలమ్మ చాలమ్మ, మనసుకి ఎంతో సంతోషము. చల్లగా చూసేవు తల్లి నీవే మా అమ్మ, మమ్మల్ని కాచి మా అమ్మవు. జై శ్రీమాత. ఓం శ్రీమాత.